రాబోయే పండుగల గురించి ఆలోచిస్తున్నారా? మంచి వెరైటీస్ కావాలి డ్రెస్సులలో, 3 పీస్ సెట్లలో మంచి క్వాలిటీతోని మంచి బ్రాండ్తోని కావాలి అనుకుంటారా? డబల్ మార్జిన్లో సేల్ చేయాలి అనుకుంటారా? మరి అలా అనుకునే వాళ్ళ గురించి మాత్రం Wodizz Lifestyle అయితే చాలా మంచి వెరైటీస్తో అయితే ఇక్కడ రెడీగా ఉందండి. చూసారుగా, ఇది వచ్చేసి అయితే క్రాప్ అండి, ఫివర్ క్రాప్. క్రాప్లో వచ్చేసి మనకు చూసారుగా ఒరిజినల్ మిరర్స్ వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్ మీద వచ్చేసింది. ఇక మనం దుపట్టా గురించి చెప్పుకుంటే దుపట్టా చూసారుగా మంచి వెరైటీగా అయితే దుపట్టా ఇచ్చారు 3D కలర్లో. ఇక కొంచెం లైట్ కలర్ షేడ్కి వెళ్తే మాత్రం లైట్ కలర్ షేడ్లో కూడా ఉందండి. ఫుల్ అవుట్లైన్తో అయితే మీకు మంచి జరీ వర్క్ లాంటిది అయితే ఇచ్చారండి. కాకపోతే ఇది వర్క్ కాదు, హ్యాండ్తో చేసింది. ఇక నెక్ల గురించి చెప్పుకుంటే ఇక్కడ రౌండ్ నెక్ వచ్చేసింది, ఇక్కడ వి షేప్ నెక్ వచ్చేసింది, ఇక్కడ కూడా డిఫరెంట్ నెక్లు అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక వచ్చేసి ఇందులో మీకు సైజెస్ అయితే ఎం నుంచి 3XL వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇక దుపట్టా గురించి చెప్పుకుంటే ప్యూర్ చిన్నోన్ దుపట్టా అండి. చూసారుగా దుపట్టా అయితే చాలా స్మూత్గా ఉంది. వచ్చేసి డ్రెస్ కూడా మనకైతే చాలా స్మూత్గా రఫ్ అండ్ టఫ్ అండి, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక కలర్స్ అయితే మీకు లైట్, డార్క్, డస్ట్ కలర్స్ అయితే చాలా అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ మీకు ఎయిర్లైన్ కట్ కావాలనుకుంటే దానికి సంబంధించింది కూడా ఇక్కడనైతే రెడీగా ఉందండి. అది కూడా మనకు ప్లాజో టైప్లో వచ్చేసింది. సీ కట్లో మంచి లట్కన్స్ అయితే కింద ఇచ్చారు. మనకు వచ్చేసి డిజిటల్ ప్రింట్ మీద లోటస్ ప్రింటర్స్ అయితే మనకు చాలా వచ్చేసాయి ఒరిజినల్ మిర్రర్తోని. ఇక మంచి కలర్స్ అయితే చాలా రెడీగా ఉన్నాయండి. ఇవన్నీ మనకు బ్లాక్ షేడ్లో, మనకు కలర్ షేడ్లో ఇక్కడ వచ్చేసి మనకైతే 6 పీసెస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి బిజినెస్ చేసే వాళ్ళు ఫస్ట్ టైం మాతోనే ఒకసారి కాంటాక్ట్ కావాలి అనుకుంటే మాత్రం ఈ 6 పీసెస్ కూడా మీకు నచ్చిన సైజులో మీరు ఇంట్లో కూర్చొని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే బిజినెస్ చేసే వాళ్ళే ఈ 6 పీస్ కూడా మీరు సిఓడిలో కూడా ఇంట్లో కూర్చొని తెప్పించుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా కిందనైతే ఎట్లాగో నెంబర్లు ఇస్తాను, నెంబర్ నాదే అండి. రాబోయే పండుగలకైతే కలెక్షన్స్ అన్ని మిస్ కాకుండా ఫటాఫట్ కింద నెంబర్లకు కాల్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. మినిమం ఆర్డర్ అంటే ఏం లేదు, మీరు 6 పీస్ కూడా మీకు నచ్చిన సైజులో మీరు తీసుకోవచ్చు.